Telangana education news TV వీక్షకులకు అందరికి నమస్కారం. ప్రధానంగా మరొక అంశంపై ఈరోజు మీ ముందుకు వచ్చింది Telangana education news ten. Law సెట్లో ప్రవేశాల కోసం, లా కోర్సులో ప్రవేశాల కోసం లా అడ్మిషన్స్ కన్వీనర్, అడ్మిషన్స్ ప్రక్రియ కన్వీనర్ చూస్తున్న శ్రీ పూస రమేష్ బాబు సార్ మనతో ఉన్నారు. ఈరోజు వారితో అనేక అంశాలపై మీలో ఉన్న సందేశాలు నివృత్తి చేసుకునేందుకు ఈ యొక్క వీడియో పనికి వస్తుందని మేము ఆశిస్తూ, సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
Sir, law law and law Cet మరియు పీజీ సెట్లకు ఏ కోర్సులకు అడ్మిషన్స్ ప్రక్రియ నిర్వహిస్తారు sir?
Right, T G Lawcet two thousand twenty four ఈ సంవత్సరము ఉస్మానియా యూనివర్సిటీ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగినది. ఆ, దాని యొక్క అడ్మిషన్ ప్రక్రియ ఇప్పుడు మొదలైనది. ఈ నెల ట్వంటీ సెకండ్ దీని ఫస్ట్ అడ్మిషన్ కమిటీ మీటింగ్ జరగడం జరిగినది. నోటిఫికేషన్ ఈ నెల ట్వంటీ ఫోర్త్ న్యూస్ పేపర్స్లో విడుదలైంది. సో ఈ uploading of certificates or else ఈ కౌన్సిలింగ్ అనేది ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి మొదలయ్యి ట్వంటీయత్ ఆగస్ట్ వరకు క్యాండిడేట్స్ వాళ్ళ వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయడానికి అవకాశం ఉన్నది.
సార్, ఇప్పుడు ఈ కోర్సులకు ఎవరు అర్హులు సార్? ఈ లా సెట్లో రెండు ఉన్నాయి కదా sir, five days law, three days law, అట్లా ఈ కోర్సులకు ఎవరు అర్హులు సార్?
right రైట్ ఈ పర్టికులర్ లా సెట్ అనేది ఇవి రెండు టెస్ట్లు ఉంటాయండి. ఒకటేమో లా సెట్, ఇంకోటి పీజీ లా సెట్ అని. సో లా సెట్లో త్రీ వైడిసి కోర్సుకి, ఫైవ్ వైడిసి కోర్సుకి అడ్మిషన్స్ జరుగుతాయి. అండ్ పీజీ లా సెట్ రాసిన అభ్యర్థులు ఎల్ఎల్ఎం కోర్సుకి వాళ్ళకు అడ్మిషన్స్ జరగడం జరుగుతుందండి.
సార్, ఇప్పుడు ఎన్ని లా సీట్లు మనకు అందుబాటులో ఉన్నాయి సార్? ప్రధానంగా ఎన్ని ఎన్ని లా కళాశాలలు ఉన్నాయి, ఎన్ని లా సీట్లు సార్ ప్రధానంగా? అటు లా సీట్లు కానీ పీ లా సీట్లు కానీ కొంచెం వివరించండి సార్.
రైట్, తెలంగాణ స్టేట్లో మొత్తము ఇరవై మూడు లా కళాశాలలు ఉన్నాయి. వీటిలో ఈ త్రీ వైడిసి కోర్సు ఆఫర్ చేసే కోర్సెస్ మూడు గవర్నమెంట్ కాలేజెస్లో, తర్వాత ఇరవై ప్రైవేట్ కాలేజెస్లో ఉన్నాయి. అదేవిధంగా వీటిలో five year course seven government కాలేజెస్లో, including social welfare, tribal welfare and B C welfare colleges కూడా వీటిలో ఉన్నాయి. అదేవిధంగా three Y D C courses fifteen private colleges ఉన్నాయండి. సో ఎల్ఎల్ఎం కోర్సుకి వచ్చేసరికి three government colleges, sixteen private colleges ఉన్నాయండి.
సార్ ఇప్పుడు సార్
టోటల్ టోటల్ సీట్స్ three వైడిసిలో four thousand seven hundred ninety seats ఉన్నాయండి. ఫైవ్ వైడిసిలో two thousand one sixty seats, అదేవిధంగా ఎల్ఎల్ఎంలో నైన్ హండ్రెడ్ నైంటీ సీట్స్ ఉన్నాయి.
సార్ ఇప్పుడు ఈ వీటి అడ్మిషన్స్ ప్రక్రియ ఎలా ఉండ ఎలా ఉంటుంది సార్?
రైట్, లాస్ట్ ఇయర్ విధంగా లాస్ట్ ఇయర్ ఫాలో అయిన ప్రొసీజర్ ఈ ఈ ఇయర్ కూడా ఉంటుంది. సో ఇదంతా కూడాను ఆన్లైన్లో చేయడం జరుగుతుంది. అడ్మిషన్స్ క్యాండిడేట్ మన Lawcet website Lawcet website visit చేసి అక్కడున్న ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడాను జాగ్రత్తగా చూడాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ ప్రాసెస్లో క్యాండిడేట్స్ అందరూ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. చేసిన తర్వాత వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడాను అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ అప్లోడ్ చేసిన సర్టిఫికేట్స్ అన్నీ కూడాను మా వెరిఫికేషన్ ఆఫీసర్ వెరిఫై చేసి ఆ వెరిఫికేషన్ స్టేటస్ క్యాండిడేట్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ స్టేటస్ క్యాండిడేట్ లాగిన్ అయ్యి వాళ్ళ వెబ్సైట్లో చూసుకోవచ్చు, స్టేటస్ ఏంటి, యాక్సెప్ట్ అయితే యాక్సెప్ట్ అవుతుంది, రిజెక్ట్ అవుతే ఎందుకు రిజెక్ట్ అనే రీజన్ కూడా ఉంటుంది. అదండి.
అడ్- సార్, అడ్మిషన్స్ ప్రక్రియలో ఈ Lawcet విద్యార్థులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
సో తరచుగా ఈ ఈ ఆన్లైన్ విధానంలో విధానంలో మెజారిటీ ఆఫ్ స్టూడెంట్స్ స్వ స్వతహాగా సొంతంగా చేసుకుంటారు. బట్ కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే వాళ్ళ ఇంటర్నెట్ సెంటర్, వాళ్ళ ఇంటర్నెట్ కేఫ్, ఇంటర్నెట్ వాళ్ళపైన డిపెండ్ అయి ఉంటారు. సో అక్కడ ఏంటంటే వాళ్ళ మొబైల్ నెంబర్సే కానీ ఈమెయిల్ ఐడిసే కానీ క్యాండిడేట్ మాత్రమే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
సార్, ఇప్పుడు ఆన్లైన్ విద్యార్థులు ఆన్లైన్ అడ్మిషన్స్ ప్రక్రియ చేసుకుంటున్న సమయంలో అక్కడ వాళ్ళకున్న సౌకర్యాలు ఎలాంటి సౌకర్యాలు మీరు కల్పించారు సార్?
రైట్. సో ఈ ఆన్లైన్ ప్రాసెస్లో స్టూడెంట్స్కి ఏమి ఇబ్బంది కాకుండా వాళ్ళ ఏదైనా సందేహాలు ఉంటే మా వెబ్సైట్లో ఒక హెల్ప్ లైన్ నంబరు ప్రొవైడ్ చేయడం జరిగింది. క్యాండిడేట్ ఆఫీస్ సమయాల్లో ఎప్పుడైనా కాల్ చేసి వాళ్ళ సందేహాలు తీర్చుకోవడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా ఈమెయిల్ సర్వీస్ అని ఒక అడిషనల్ ప్రొవిజన్ కూడా ఇచ్చాము. మీరు ఏదైనా సందేహం ఉంటే ఈమెయిల్ సర్వీస్ ద్వారా కూడా మీ యొక్క సందేహము పోస్ట్ చేయడం చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా సర్టిఫికేట్ మిస్సింగ్ అయినా ఈమెయిల్ సర్వీస్ ద్వారా ఆ సర్టిఫికేట్ని దాని ద్వారా మాకు పంపితే మేము దాన్ని కన్సిడర్ చేయడానికి జరుగుతుందండి.
ఇప్పుడు సార్, విద్యార్థులు ఎలాంటి సర్టిఫికేట్, మన ప్రధానంగా సార్ ఏ సర్టిఫికేట్లు వాళ్ళు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది సార్ అడ్మి ఈ యొక్క అడ్మిషన్స్ సమయంలో?
రైట్ అండి. సో క్యాండిడేట్స్ అందరూ వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికెట్స్ మాత్రమే అప్లోడ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. దాంట్లో మొదటిగా ఈ T S Lawcet or T S P G L CET rank card upload చేయాల్సి వస్తుంది. దాని తర్వాత ఒక S S C certificate, then intermediate certificate, దాని తర్వాత కన్సాలిడేట్ మార్క్స్ మేము, డిగ్రీ కన్సాలిడేట్ మార్క్స్ మేము, అది ఎల్ఎల్బి కోర్స్కి అయితే, ఎల్ఎల్ఎం కోర్స్కి అయితే ఎల్ఎల్బి సర్టిఫికెట్ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. దీంతో పాటు వాళ్ళ ప్రొవిజనల్ సర్టిఫికెట్, అదేవిధంగా study certificate from fifth class to graduation, then residence certificate in case of distance education, or residence certificate or employee certificate ఇవన్నీ కూడా ఏంటంటే అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ, అదేవిధంగా candidates S C, S T, B C claim చేయాలనుకున్న వాళ్ళు ఆ, ఆ, ఈ caste certificate two six two thousand fourteen తర్వాత తీసుకున్న సర్టిఫికేట్ మాత్రమే అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఆ, ఎవరైనా ఈడబ్ల్యూఎస్ క్లెయిమ్ చేయాలనుకున్న ఓసీ క్యాండిడేట్స్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ దాని two thousand twenty four twenty five valid ఇయర్కి మాత్రమే ఆ, వాళ్ళు సర్టిఫికెట్ ఎలిజిబుల్ అవుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఫీ రియంబర్స్మెంట్ క్లెయిమ్ చేయాల్సిన అనుకువారు income latest parental income certificate one one two thousand twenty four తర్వాత తీసుకున్న సర్టిఫికేట్ మాత్రమే అప్లోడ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మైనార్టీ క్యాండిడేట్స్ వాళ్ళ S S C certificate or minority certificate upload చేయాల్సిందిగా కోరుతున్నాము.
సార్, ఇంకా మీరేమన్నా ఈ Law Cet లా అడ్మిషన్ ప్రక్రియ వేళ విద్యార్థులకు ఇంకేమైనా స- సలహాలు సందే సూచనలు ఇవ్వగలుగుతారా సార్ మీరు అదనంగా ఏమన్నా?
సో ఇప్పుడు వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు ప్రాసెస్ అనేది ఫిఫ్త్కి మొదలవుతుంది, ఫిఫ్త్ ఆగస్ట్ మొదలవుతుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే క్యాండిడేట్స్కి అందరూ కూడాను లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయకుండా ముందుగానే సర్టిఫికెట్స్ రెడీగా ఉంటే అన్నీ అప్లోడ్ చేసి ఆ, వాటిని సక్సెస్ఫుల్గా వెరిఫై అయిపోయేటట్టుగా చూసుకోవడము ఆ, చాలా ఇంపార్టెంట్ అండి. ఏదైనా సందేహాలు ఉంటే మీరు ఇక్కడ మా ఆఫీస్ కూడా డైరెక్ట్గా విజిట్ విజిట్ చేసే అవకాశం కూడా ఉంది. వస్తే కూడా మీ సందేహాలు క్లియర్ చేస్తామండి.
అడగగానే సమయం ఇచ్చి Law Cet అడ్మిషన్ ప్రక్రియ three three Y D C five D C admission ప్రక్రియ అంశాలపైన అనేక సందేహాల అనేక సందేహాలపైన నివృత్తి చేసిన మన కన్వీనర్ అడ్మిషన్స్ శ్రీ రమేష్ బాబు సార్కి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకోవటం. దయచేసి ఈ వీడియోని మరింత మంది లా విద్యార్థి యొక్క సౌకర్యార్థం షేర్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటూ మీ తలారి శ్రీనివాసరావు, టెన్ న్యూస్.